జీవన్ రెడ్డి గారు మాట్లాడాల్సిన మనం చేస్తాం.
రేపు రాబోయేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో మీ అందరి మద్దతు కోరటానికి ఈ సమావేశాన్ని నిర్వహింపచేసి ఈరోజు ప్రత్యేకంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవ ప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షులు పెద్ద రేవంత్ రెడ్డి గారు ఏదైతుందో వారు స్వయంగా ఈ సమావేశానికి రావటం వారికి నేను హృదయపూర్వకంగా నమస్కారాలు చెప్తున్నాను. సమావేశంలో పాల్పంచుకుంటున్నటువంటి ఇతర మిత్రులు, గౌరవ మంత్రివర్యులు మిత్రులు శ్రీధర్ బాబు గారు, గౌరవ మంత్రివర్యులు మిత్రులు పొన్నం ప్రభాకర్ గారు, గౌరవ మాజీ మంత్రివర్యులు ప్రస్తుతం మైనార్టీ వెల్ఫేర్ బాధ్యత నిర్వహిస్తున్న షబీర్ అలీ గారు, గౌరవ కార్యనిర్వాహక అధ్యక్షులు ప్రదేశ్ కాంగ్రెస్ మహేష్ కుమార్ గౌడ్ గారు, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు సోదరుడు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు, ఈ ప్రాంతానికి కోరుట్లలో గతంలో ప్రాతినిధ్యం వహించి పెద్ద ఆయనగా ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నటువంటి పెద్ద రత్నాకరరావు గారి తనయుడైనటువంటి మిత్రులు జువ్వాడి నరసింహరావు గారు, అట్లాగే వేదికను అలంకరించున్న వివిధ హోదాలు ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు, ప్రతినిధులు, ముఖ్యంగా జగిత్యాల, మెట్పల్లి, కోరుట్ల వివిధ ప్రాంతాల నుండి తరలి వచ్చినటువంటి రైతాంగం, రైతు కూలీలు, కాంగ్రెస్ కార్యకర్తలు, అభిమానులు, మా తల్లులు, ఆడబిడ్డలు అందరి హృదయపూర్వకంగా నమస్కారాలు చెప్తూ, అంటే వాస్తవంగా నా గురించి నేను ప్రత్యేకంగా మీకు తెలియనోని కాదు. నా సుదీర్ఘ ప్రజా జీవితం దాదాపు 4 దశాబ్దాల క్రితం పంచాయతీ సమితి అధ్యక్షుడిగా ఆరంభింపబడి శాసనసభ్యుడిగా, మంత్రిగా, మన శాసన మండలి సభ్యుడిగా పట్టభద్రుల నియోజకవర్గానికి నాకు ఎన్నికల్లో గెలిచినా ఆశించిన ఫలితం పొందలేకున్నప్పటికీ కూడా ప్రజానీకానికి అందుబాటులో ఉండి సేవ చేయడమే నా బాధ్యత భావించేటువంటి వాడిని నేను అని చెప్పి అంటున్నా. ఇవాళ ఈ ప్రాంతంలో రైతాంగానికి ఎప్పుడు ఏ సమస్య వచ్చినా కానీ చెప్పంటున్నాను, నేను అందుబాటులో ఉండేటువంటి ఒక వ్యక్తిని నేను అని చెప్పి అంటున్నాను. ఇవాళ రైతాంగానికి ప్రాజెక్టుల ద్వారా సాగునీరే కానీ, కరెంటే కానీ, ధాన్యం సేకరణలో రైస్ మిల్లర్ల దోపిడీ నుండి నిలువరింప చేయడమే కానీ, ఏ సమస్య ఉత్పన్నమైనా ఇవాళ అండగా నిలబడేవాడు ఎవరు అని చెప్పంటే జీవన్ రెడ్డి అని చెప్పని చెప్పక తప్పదని చెప్పంటున్నాను. ఇవాళ మొన్నటి శాసనసభ ఎన్నికల్లో ఆశించిన ఫలితం పొందలేని పరిస్థితులలో కాంగ్రెస్ పార్టీ అధిష్టానం పెద్ద రేవంత్ రెడ్డి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు నా సేవలు ఏదైతుందో ఇవాళ కాంగ్రెస్ పార్టీ బలోపేతం కొరకు ప్రజా సేవకు వినియోగింప చేయాలనే ఒక భావనతోని మరి పార్లమెంట్ పోటీ చేయాలని చెప్పని వారు సూచించినప్పుడు వాస్తవంగా వారు కరీంనగర్ పార్లమెంట్కి పోటీ చేయాలని చెప్పని భావించారు. నేను చెప్పాను, నేను నాకు ప్రజా జీవితంలో రాజకీయ జన్మనిచ్చింది జగిత్యాల నియోజకవర్గం. జగిత్యాల శాసనసభ నియోజకవర్గం గతంలో కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్నప్పుడు నేను అప్పుడు కరీంనగర్ నుండి పోటీ చేసిన మాట వాస్తవం. వీళ్ళు మారిన పరిస్థితులకు అనుగుణంగా జగిత్యాలే కానీ కోరుట్లే కానీ పునర్విభజనలు ఏదైతుందో నిజామాబాద్లో అంతర్భాగం కావడం జరిగింది. నా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం పార్లమెంట్ సభ్యుడే పోటీ చేసే అవకాశం కల్పించాలని భావిస్తున్న తరుణంలో నేను వారిని ఒకటే కోరిన, నేను ఇలా రాజకీయంగా నాకు ఒకటే, నా జీవితం చివరి అంకం వరకు అని చెప్పంటున్నాను. నాకు రాజకీయ జన్మనిచ్చినటువంటి యొక్క ఈ జగిత్యాల ప్రాంతాన్ని సేవ చేయడం ఏదైతుందో నా బాధ్యత అని చెప్పని పేర్కొంటూ నాకు అవకాశం ఏదైతుందో నిజామాబాద్కి కల్పించాలని చెప్పని కోరడంతో మరి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం రేపు పెద్ద రేవంత్ రెడ్డి గారు వారు ఏదైతుందో మన ఆలోచనలకు అనుగుణంగా నిజామాబాద్ పార్లమెంట్ అవకాశం కల్పించడం జరిగింది. ఈరోజు వాస్తవం చెప్పంటూ నేను ప్రజా జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్నా. నేను కాంగ్రెస్ పార్టీ నాకు ఆది నుండి కూడా చెప్పంటూ నేను నాకు అండగా నిలిచిన ప్రతిసారి నాకు అవకాశం కల్పించింది. అయినా ఎన్నికల్లో గెలవడం అనేది మనం అనుకున్నట్టు ప్రతిసారి సాధ్యం కాదు. నేను 6 పర్యాయాలు శాసనసభలో గెలిచిన, 5 పర్యాయాలు ఏదైతుందో ఆశించిన ఫలితం పొందకుండా ఎన్నికల్లో ఓటమి చెందడం జరిగింది. అయినప్పటికీ కూడా ఎన్నికల్లో గెలవడం ఓడడం అని కాకుండా ప్రజానీకానికి అందుబాటులో ఉండడమే ఒక ప్రజాప్రతినిధి బాధ్యత భావించి అనునిత్య ప్రజలకు అందుబాటులో ఉండేటువంటి వ్యక్తి ఏదైతుందో మీకు తోడుగా ఉన్నటువంటి వాడిని ఈ జీవన్ రెడ్డి అని చెప్పంటున్నాను. దయచేసి నన్ను ఆదరించండి చెప్పంటారు. వీళ్ళ రాజకీయంగా మిత్రులు మాట్లాడుతున్నారా? నిన్న కాక మొన్న కూడా పేపర్లో చూసిన సోదరుడు అరవింద్ జీవన్ రెడ్డి ఏం చేసిందని చెప్పారు. ఆశ్చర్యమురా నాయన, అందరు నీ లెక్క ఉంటారు అనుకుంటున్నావే నువ్వు? నువ్వు 5 సంవత్సరాలే పార్లమెంట్ సభ్యుడికి ఎంపికై ఎన్నడైనా నువ్వు ఎన్నికలు చేసిన వాగ్దానమే కానీ ఇతరత్రా కానీ చేసిన కార్యక్రమం నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించే కానీ ఈ ప్రాంతంలో కానీ పసుపు బోర్డు 5 రోజులు తెరుస్తా అని చెప్పాను. నువ్వు 5 సంవత్సరాలు గడిచింది, నువ్వు ఎక్కడ ఏర్పాటు చేసినావు చెప్పంటే మొక్క 5 సంవత్సరాలు మరొక్కసారి అవకాశం ఇవ్వని చెప్పంటాడు. చక్కెర కర్మాగారం పునర్భావం చేస్తా అని చెప్పన్నాడు. 5 సంవత్సరాలు గడిచిపోయింది, ఏమైందిరా నాయన అని చెప్పంటే వీళ్ళు మరొక్కసారి అవకాశం ఏం చెప్పంటాడు. నేనంటున్నా, ఆనాడు కవిత గారికి అవకాశం ఇస్తే చక్కెర ఫ్యాక్టరీ మూత వేసింది. నీకు అవకాశం ఇస్తే 5 సంవత్సరాలు నీ విలాసవంతమైన జీవితానికి అలవాటు పడి ఈ ప్రాంత రైతాంగాన్ని ఏదైతుందో అష్ట కష్టాలు పాలు చేసినటువంటి వాడివి నువ్వు. నీ మళ్ళీ నీకు అవకాశం ఏమంటే ఇస్తారా అని చెప్పంటు నేను. జీవన్ రెడ్డి ఏం చేశాడా రా చూపెడతారా చెప్పంటు నేను. రైతాంగానికి అండగా నిలబడే విధంగా యావత్ ఉత్తర తెలంగాణలోనే అతిపెద్ద మామిడి మార్కెట్ జగిత్యాల కేంద్రంగా ఏర్పాటు చేసిన చెప్పంటు నేను.
యావత్ తెలంగాణలో రాజధాని బయట ఏర్పాటు చేసిన మొట్టమొదటి వ్యవసాయ కళాశాల జగిత్యాలని చెప్పి అంటున్నాను. అండ్ పెద్ద రత్నాకరరావు గారి చొరవతో ఏదైతుందో కోరుట్ల కేంద్రంగా పశు వైద్య కళాశాల ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పి అంటున్నాను. జగిత్యాల కేంద్రంగా సాంకేతిక విద్యా కళాశాల జైన్ కళాశాల ఏర్పాటు చేసుకోవాలని చెప్పి అంటున్నా. కరీంనగర్ కేంద్రంగా శాతవాహన విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేసామని చెప్పి అంటున్నా. హైదరాబాద్ నుండి కరీంనగర్ రహదారి నేను ఆర్అండ్బి మంత్రిగా నాకు వచ్చిన అవకాశాన్ని ఏదైతుందో రాజీవ్ రహదారి అని చెప్పి అంటున్నా. ఆనాడు 4.5 గంటలు అవుతే 2.5 గంటలు వీళ్ళ కరీంనగర్ నుండి హైదరాబాద్ జరుగునే విధంగా రోడ్డు నిర్మాణం చేసింది వారి జీవన్ రెడ్డి అని చెప్పి అంటున్నా. నాకు ఆశ్చర్యమే అని చెప్పి అంటున్నాను. అందరు అరవింద్ లాగానే ఉంటారే, పని చేసే వాళ్ళు కూడా ఉంటారు. అందరు అరవింద్ లాగా ఉండరు, పని చేసే వాళ్ళు కూడా ఉంటారు అని చెప్పి అంటున్నా. మనలాంటి వాళ్ళు ఏదైతుందో వీళ్ళు పని చేసే సంకల్పం కావాలని చెప్పి అంటున్నాను. నిజామాబాద్ చక్కెర కర్మాగారం పునఃప్రారంభం గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతుందో ఎన్నికలు చేసిన వాగ్దానమనే కాకుండా వారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టడంతోనే వారు మొట్టమొదటి కార్యక్రమం ఒక రైతు బిడ్డగా చెప్పంటూ నేను చక్కెర కర్మాగార పునఃప్రారంభానికి సంబంధించి గౌరవ పరిశ్రమల శాఖ మంత్రులు శ్రీధర్ బాబు గారికి ఏదైతే సూచన చేసి సబ్ కమిటీ వేయడం జరిగింది. వారు మొన్ననే నిజామాబాద్ కేంద్రంగా ఏదైతుందో by September 17 cabinet నిర్ణయం తీసుకొని ఏదైతుందో 2025 డిసెంబర్ నాటికి ఏదైతుందో చక్కెర గాను గాడిపిస్తా అని చెప్పని పేర్కొనడం జరిగిందని చెప్పి అంటున్నా. ఇది రేవంత్ రెడ్డి గారి మాట, ఇది రేవంత్ రెడ్డి గారి మాట అని చెప్పి అంటున్నా. ఇలాగా కాదా అని చెప్పి అంటున్నాను. ఈ ప్రాంతం ఏదైతుందో వ్యవసాయానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. వ్యవసాయ ఆధారిత పరిశ్రమలు ఏర్పాటు చేసుకునే అవకాశం ఉందన్న. ఈ ప్రాంతంలో మామిడి తోటలు ఎక్కువగా విస్తృత ఉంది. మామిడి తోటలు ఇవాళ ఏదైతుందో భూమిలో తేమ శాతం పెరిగి అంత తేనె అంత వస్తుంది. మామిడి పరిశోధనా కేంద్రం ఏదైతుందో ఇక్కడ ఏర్పాటు చేయవలసిన ఆవశ్యకత ఉందని చెప్పంటున్నారు. మామిడి ప్రాసెసింగ్ యూనిట్ మిత్రులు పరిశ్రమల శాఖ మంత్రులు శ్రీధర్ బాబు దృష్టి కూడా తీసుకెళ్ళింది. ఇక్కడ మ్యాంగో ప్రాసెసింగ్ యూనిట్ ఏర్పాటు చేయడానికి ఏదైతుందో స్కోప్ ఎక్కువ ఉన్నది. మామిడి పరిశోధనతో పాటుగా మామిడి ప్రాసెసింగ్ యూనిట్ ఏర్పాటు చేసినట్టయితే వరికి ప్రత్యామ్నాయంగా ఏ విధంగా చక్కెర పంటపై మనం అవకాశాలు పెంచుకునే అవకాశం ఉంటుందో అట్లాగే మామిడి తోటలు కూడా పెంచుకోవడానికి ఈ ప్రాంతంలో అవకాశాలు ఎక్కువనే చెప్పంటున్నారు. దాంతో పాటుగా మామిడి ఎక్స్పోర్ట్ ఎగుమతికి ఏదైతుందో రైల్వే లైన్ వీళ్ళ జగిత్యాల వ్యవసాయ మార్కెట్కి అనుసంధానం చేయబడిందని చెప్పంటున్నాం. జగిత్యాల వ్యవసాయ మార్కెట్ నుండి ఏదైతుందో మామిడి డైరెక్ట్ గా ఢిల్లీకి ఎగుమతి చేసే అవకాశం ఉందని చెప్పి అంటున్నాం. నేను దయచేసి గౌరవ ముఖ్యమంత్రి గారితో ఏదైతుందో ఉత్తర తెలంగాణ ప్రాంతం యొక్క అభివృద్ధి దృష్ట్యా, రైతాంగం సంక్షేమ దృష్ట్యా ఇలా మామిడి పరిశోధన అట్లాగే ప్రాసెసింగ్ యూనిట్స్, హార్టికల్చర్ కళాశాల చెప్పంటూ నేను. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తదుపరి ఏదైతుందో ప్రత్యేకంగా మన హార్టికల్చర్ యూనివర్సిటీ ఏర్పాటు చేసుకున్నాం. హార్టికల్చర్ యూనివర్సిటీలో అంతర్భాగంగా అనుబంధంగా ఏదైతుందో ఇలా జగిత్యాల ప్రాంతంలో ఏదైతుందో ఒక హార్టికల్చర్ కళాశాల ఏర్పాటు చేయగలిగినట్టయితే ఇక్కడ మామిడి తోటలతో పాటుగా పండ్ల తోటలు, కాయగూరలు, ఇలా జగిత్యాల, మెట్పల్లి, కోరుట్ల పరిసర ప్రాంత రైతాంగం అంతా ఏదైతే కాయగూరల పంటల పట్ల ఎక్కువ ఆసక్తి చూపుతున్నారు. కాయగూరల పంటల పట్ల మెళువలు చూపెట్టడానికి కొరకు ఏదైతుందో మనకు హార్టికల్చర్ కళాశాల ఉపయోగపడుతుంది. నేను దయచేసి గౌరవ ముఖ్యమంత్రి గారిని ఏదైతుందో ఇలా మామిడి పరిశోధన, మామిడి ప్రాసెసింగ్ తో పాటుగా ఒక హార్టికల్చర్ కళాశాల జగిత్యాల ఏదైతుందో ఒక ఎడ్యుకేషన్ హబ్ అంటున్నాను. ఒక ఎడ్యుకేషన్ హబ్ ఇలా జగిత్యాల్లో విద్యాపరంగా లేనటువంటి ఒక నీకు సదుపాయాలు ఎక్కడ లేవని చెప్పి అన్ని ఇక్కడ ఉన్నాయని చెప్పంటు. నేను ఆనాడు ఇదే గడ్డ మీదకి చెప్తున్నాను. నేను 2004-9 మధ్యకాలంలో ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారితో పులివెందులకు ధీటుగా నేను జగిత్యాల అభివృద్ధి చేసాను, జగిత్యాల అభివృద్ధి చేసాను అని చెప్పంటారు. అభివృద్ధి అంటే సిరిసిల్ల సిద్దిపేట కాదు. సిరిసిల్ల సిద్దిపేట ఎంత అభివృద్ధి అయిందా? 2014 తదుపరి అయి ఉండొచ్చు కాక చెప్పంటున్నాం. నేను 2004-9 మధ్య కాలంలో ఉమ్మడి రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఏదైతుందో పులివెందులకు ధీటుగా ఏదైతుందో అక్కడ లేని కళాశాలలన్నీ కూడా జగిత్యాల కేంద్రంగా ఏర్పాటు చేసిన ఘనత మీ జీవన్ రెడ్డి అని చెప్పి అంటున్నాను. నిరుద్యోగ యువతకు ఏదైతుందో నాక్ శిక్షణ కేంద్రం, నిరుద్యోగ యువతకు నాక్ శిక్షణ కేంద్రం చెప్పంటున్నా. స్థానికంగా ఉద్యోగ అవకాశాలు లభించక ఏదైతుందో ఇలా విదేశాలు మస్కట్, దుబాయ్, బహ్రాన్ ఇవాళ గల్ఫ్ పోతున్నటువంటి కార్మికులకు ఏదైతుందో నేర్పరితనంతో స్కిల్ డెవలప్మెంట్ తో ఏదైతుందో మెరుగైనట్టుగా వారికి ఉపాధి లభింపజేయబడే విధంగా ఇక్కడ నాక్ శిక్షణ కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పంటున్నారు. ఇలా గల్ఫ్ కార్మికుల సంక్షేమం కొరకు ఏదైతుందో మీరు మొన్ననే ఇలా గల్ఫ్ ఎన్జిఓస్తో సమావేశం ఏర్పాటు చేసిండ్రు. ఎవరైనా అకాల మరణానికి గురైనట్టయితే గల్ఫ్ కార్మికుల బిడ్డలను ఆదుకోవటానికి కొరకు 5 లక్షల రూపాయల ఆర్థిక సహాయం కల్పించ చేయడంతో పాటుగా గల్ఫ్ కార్మిక సంక్షేమ బోర్డు కూడా ఏర్పాటు చేయడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతుందో ఆదేశాలు జారీ చేసిందని చెప్పంటారు. మీరు ఆనాడు ఏదైతే ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎన్ఆర్ఐ శాఖ మిత్రులు షబ్బీర్ అలీ గారు నిర్వహించారు. ఇవాళ స్వయంగా మన ముఖ్యమంత్రి గారు ఏదైతుందో విదేశాంగ శాఖ ఎన్ఆర్ఐ రాష్ట్ర పరిధి లోపల ఏదైతే విదేశాంగ శాఖ లేకున్నప్పటికీ కూడా గల్ఫ్ కార్మికుల సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకొని ఏదైతుందో వారు స్వయంగా సమీక్షించి వాళ్ళ సంక్షేమం పాటుపడే విధంగా ఏదైతుందో పాటుపడుతుంది మన గౌరవ ముఖ్యమంత్రి గారు అని చెప్పి చెప్పక తప్పదని చెప్పంటున్నారు. మన బీడీ కార్మికులే మన ప్రాంతంలో ఆడబిడ్డలు ఏదైతుందో ఇలా మే 1 ప్రపంచ కార్మిక దినోత్సవం చెప్పంటున్నా. స్థానికంగా ఆడబిడ్డలు ఏదైతుందో ఇలా కేంద్ర ప్రభుత్వాలను యూపీఏ ప్రభుత్వం చేపట్టినటువంటి ఒక ఉపాధి హామీ పథకానికి తోడు మా ఆడబిడ్డలు నీడ పట్టు ఏదైతుందో వాళ్ళు బీడీలు చేస్తారే.
ఇలా బీడీ పరిశ్రమ కేంద్ర ప్రభుత్వానికి ఏమైపోయిందంటే ఒక ఆదాయం చూపెట్టేటువంటి ఒక పరిశ్రమ అయిపోయింది. కానీ ఆ పరిశ్రమకు మూలాధారమైనటువంటి ఆడబిడ్డలను ఆదుకోవటానికి కొరకు ఇంతవరకు ఒక సంక్షేమ కార్యక్రమం లేదో చెప్పంటున్నాం. తెలంగాణ రాష్ట్రం గతంలో బీడీ పరిశ్రమపై ఆధారపడిన ఆడబిడ్డలకు ఏదైతుందో పెన్షన్ సౌకర్యం కల్పించాలని చెప్పి భావించినా కానీ 2014 కట్ ఆఫ్ డేట్ పెట్టడంతో 2014 తదుపరి ప్రావిడెంట్ ఫండ్ గుర్తింపు పొందిన ఆడబిడ్డలకు పెన్షన్ సౌకర్యం లభ్యపడటం లేదు అని చెప్పంటారు. గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతుందో బీడీలు చేసే ఆడబిడ్డ మీరు ప్రావిడెంట్ ఫండ్ ఎప్పుడు గుర్తింపబడ్డా కానీ మీకు అందరి పెన్షన్ సౌకర్యం కల్పింపజేయబడడం ఇలా ఈ రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత వహిస్తామని చెప్పంటారు. అట్లా ఏదైతుందో 1000 బీడీలు చేస్తే ఎంత వస్తుంది? 230 రూపాయలు వస్తుంది. దినమంతా మనం షార్ట్ వేసుకొని కూర్చుంటే 100-150 బీడీల కంటే ఎక్కువ చేయమని చెప్పి అంటారు. అటువంటిది ఏదైతుందో బీడీ కార్మికులను ప్రోత్సహించే విధంగా ఏదైతుందో ఈ 230 వేతనాన్ని 300 చేయబడే విధంగా ఏదైతుందో మరి గౌరవ ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకోవాలని చెప్పి కోరుతామని చెప్పి. అట్లా ఇవాళ జగిత్యాల ప్రాంతం ఏదైతుందో ఎడ్యుకేషన్ హబ్ తోడు ఇక్కడ మెడికల్ ఫెసిలిటీస్ కూడా ఏర్పాటు చేసే ఆవశ్యకత ఉందని చెప్పంటారు. మెడికల్ ఫెసిలిటీ సంబంధించి జిల్లా కేంద్రం ఏర్పాటు కాబడడంతోనే వైద్య కళాశాల ఏర్పడ్డది. కానీ వైద్య సదుపాయాల నిమిత్తం ఏదైతుందో ఇంతవరకు సూపర్ స్పెషాలిటీ వింగ్స్ ఏర్పాటు చేయబడలేదు. నేను గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతుందో వీళ్ళ ఎక్కడెక్కడైతే ప్రభుత్వ వైద్య కళాశాలలు ఏర్పాటు చేయడం జరిగిందో ప్రభుత్వ వైద్య కళాశాల అన్నింటిలో కూడా సూపర్ స్పెషాలిటీ వింగ్ అని చెప్పి అంటున్నా. మీ నెఫ్రాలజీ కానీ, యూరాలజీ కానీ, న్యూరో సర్జరీ కానీ, కార్డియాలజీ కానీ విభాగాలన్నీ కూడా ఏర్పాటు చేయబడ్డప్పుడు మాత్రమే ఏదైతుందో స్థానికంగా వైద్య సదుపాయాలు మెరుగే అవకాశం ఉంటుందని చెప్పంటారు. దయచేసి అంతా గోదావరి తీర ప్రాంతం, గోదావరి నది జలాలను ఏదైతుందో ఒడిసి పట్టుకొని మన ప్రాంతం సస్యశ్యామలం చేసుకునే అవకాశం ఉందని చెప్పంటున్నాను. ఇలా గోదావరి నది జలాలను వినియోగం చేయబడే విధంగా మీరు ఎల్లంపల్లి ప్రాజెక్టు పైన అని చెప్పంటున్నారు. ప్రతి 10 కిలోమీటర్లకు ఒక్కొక్క చెక్ డ్యామ్ బ్యారేజ్ నిర్మాణం చేయగలిగినట్టయితే వృధా పోతున్న గోదావరి నది జలాలను భూగర్భ జల మట్టం పెంపొందించడంతో పాటుగా ఈ ప్రాంతంలో సస్యశామలం చేసుకునే అవకాశం ఉంటుందని చెప్పంటున్నారు. దయచేసి గౌరవ ముఖ్యమంత్రి గారు వాళ్ళ ఎన్నికల సందర్భంగా మన అందరి యొక్క మద్దతు కూడగొట్టి మరి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా వారు కల్పించిన అవకాశాన్ని విజయపథంలో నడిపించడానికి కొరకు ఏదైతుందో వారు స్వయంగా రావటం మరి వారికి ఇంత పెద్ద ఎత్తున జనసందోహం అని చెప్పంటారు. ఇంత మండు టెండలో 46-47 డిగ్రీల వేడిలో ఏదైతుందో మీరు తల్లి రావడం నిజంగా మీకు అందరూ ఉండబడడం చెప్పంటారు. దాదాపు 40-50 వేల జనం అంటే తల 4 ఓట్లు చాలే. తల 4 ఓట్లు ఎన్నైతే 2 లక్షల ఓట్లు అయితే, తల 4 అయితే 2 లక్షల ఓట్లు అయితే 50 × 4 2 లక్షలు. జగిత్యాల లక్ష, కోరుట్ల లక్ష. ఏమంటారు?
జగిత్యాల లక్ష, కోరుట్ల లక్ష. నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం ఏదైతుందో రేవంత్ రెడ్డి గారు మన అభ్యర్థి విజయాని కోసం వారి వాళ్ళ పట్టుదలతోని మరి వాళ్ళ ఇక్కడ రావడానికి మరొకసారి ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకోవడం. జై హింద్, జై కాంగ్రెస్.
గౌరవనీయులు మన రాష్ట్ర ముఖ్యమంత్రి పెద్దలు రేవంత్ రెడ్డి గారు మాట్లాడవలసిందిగా మనవి చేసుకుంటూ వారికి జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన చిన్న శాల్వా.
మూడు.